అన్నప్రసన్న నాడే ఆవకాయ పచ్చడి చేసుకొని తింటే ఎలా ఉంటుందో తెలుసా? ఈరోజు నేను చేసే పచ్చడి తింటే కూడా అలానే ఉంటుంది. వామ్మో, ఏంటక్క వీడియోలు చేసి చేసి చిప్పేమన్నా దొబ్బిందేమో అంటారేమో, అలా ఏం కాదండి, అంత టేస్టీగా ఉంటుందని చెప్తున్నా. అయినా అన్నప్రసన్న నాడు ఆవకాయ పచ్చడి పెట్టేది ఎవడక్క అంటారా? అయినా అలా ఎవ్వరు పెట్టర్లేండి. రోజు అవే కూరగాయలు తిని తిని చప్పబడిపోయిన నాలుకకి ఈ పచ్చడి తగిలిందంటే మీ నోట్లో నాలుక నాట్యం చేస్తుందంటే నమ్మండి. ఫస్ట్ అయితే మినపప్పుని డ్రై రోస్ట్ చేయాలి, సిమ్లో పెట్టే చేయాలి. సేమ్ అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఎండుమిర్చి ఒక పది వేసి అది వేగిన తర్వాత జీలకర్ర, ధనియాలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టి కలుపుతూ ఫ్రై చేసామంటే ఏదైనా బయట మాడిపోకుండా లోపల వరకు కుక్ అవుతాయి. రోల్ ఉంటే బాగుండేది, రోట్లో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉండేది. అయినా రోల్ లేదని పచ్చడి చేసుకోకుండా ఉండలేం కదా. మీ దగ్గర కనుక రోల్ ఉంటే రోట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇప్పుడైతే మిక్సీ జార్లో మినప్పప్పు పట్టాలి, మరీ పౌడర్లా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసి పట్టాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా ఉప్పు, నానబెట్టిన చింతపండు, వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. చింతపండు నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా పోసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలి. అంతే, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఇంత టేస్ట్ని మిస్ అయ్యామా అనిపిస్తుంది. అయినా పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Bye friends.